మన తెలుగు రైతులకు నమస్కారం. ఇప్పుడు ఎక్కువగా మిరప నారు మడుల్లో మారిన వాతావరణం, ఈ వారం రోజుల నుంచి వర్షాల వలన చల్లంగా ఉండడం వలన మనకి తెల్లదోమతో పాటు పచ్చదోమ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. పచ్చదోమ ఎక్కువ ఉండటం వలన ఇదిగో మనకి ఇదిగో ఇటువంటి సమస్యలు మనకి వస్తూ ఉంటాయి. ఇదిగో ఈ మనకి ఆల్రెడీ ఇది మన ఆల్రెడీ మన రైతు పెట్టిన నారు ఇది. దీనికి ఇందులో మనకు కనిపించేది ఏంటంటే పచ్చదోమ రసం పీల్చడం వలన ఇదిగో ఆకులు ఇలా ఉంటాయి. మీరు బాగా దగ్గరగా చూడండి, వీడియోని జూమ్ చేసుకోండి అవసరమైతే. ఇలా ఉండటం వలన ఏంటంటే ఇది ఇక చిన్న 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 చిన్నగా ముడతగా మారిపోతుంది. తెల్లదోమ ఉంటే మనకి పైకి ముడత వస్తుంది, నల్లి వలన అది త్రిప్స్ వలన కింది ముడత వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో కొంచెం పేనుబంక ఇంపాక్ట్ కూడా ఉంది. అందుకని దీనికి సంబంధించి ఇప్పుడు మనం నారుమడుల్లో ఇక ఇది ఏతకొచ్చే సమయం కాబట్టి అట్ the same time ఇప్పుడు ఈ మొక్కలో మనం చూస్తే ఇక్కడ కూడా మనకు అక్కడక్కడ ఆకుమచ్చ, మనకి లీఫ్ స్పాట్ అంటాము దీన్ని. ఈ లీఫ్ స్పాట్ కూడా మనకు అక్కడక్కడ కనిపిస్తుంది. దీనికి the best technical ఏంటంటే అంటే ఈ మచ్చ అంటే ఆకుమచ్చ తెగులు, దీనికి మనకి సింపుల్ కాజుగా మైసిన్ వాడుకుంటే సరిపోద్ది. అలాగే మనకి పచ్చదోమ ఉండటం వలన రసం పీల్చడంలో అట్లా గజ్జి గజ్జిగా అనిపిస్తుంది. ఇదే సింటమ్స్ మనకి కాటన్లో కూడా పత్తిలో కూడా కనిపిస్తాయి. ఎక్కువగా దీనికి సింపుల్గా మనకి పచ్చదోమ ఎఫెక్టివ్గా కంట్రోల్ అవ్వాలంటే మనకి ప్రైడ్ కావాలి. కానీ మనకి ఇప్పుడు ప్రైడ్తో పాటు పోలీసులో మనకి రెండు టెక్నికల్ ఉన్నాయి, ఇమిడా ఉంది, ఫిప్రోనిల్ ఉంది. ఈ రెండింటి వలన అటు త్రిప్స్ పోతాయి, ఇటు తెల్లదోమ పోతుంది, ఇటు జాసిడ్స్ అఫిడ్స్ కూడా క్లియర్ అయిపోతాయి, పచ్చదోమ కూడా పేనుబంక కూడా క్లియర్ అయిపోద్ది. సో ఇప్పుడు మనకి నార్మల్లోనే కాబట్టి వేసుకునే సమయం కాబట్టి ఇక పెద్ద మందులతో పని లేదు దీనికి. దీనికి పచ్చదోమ ఎఫెక్ట్ ఇంకా బాగుంది కాబట్టి దానికి పోలీసు ప్లస్ కాజుగా మైసిన్ ఈ రెండు ట్యాంక్ డోసులు తీసుకొని, కాజుగా మైసిన్ ధనుక వాళ్ళది, ఆ టెక్నికల్ వాళ్ళది కాజుగా మైసిన్లో ఉన్నటువంటి కోనికా ఉంది. కోనికాలో మనకి కాపరాక్సి క్లోరైడ్ కూడా ఉంటుంది. సో దానివల్ల ఇంకొంచెం ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఉంటుంది. సో ధనుక కంపెనీ నుంచి కోనికా మరియు పోలీస్ ఈ రెండు కలిపి ఈ నారుమడికి ఇటువంటి ఉన్న మీ ప్రాంతంలో మీ నారు మీకుంటే మాత్రం ఈ రెండు సింపుల్గా మనకి ట్యాంక్ డోసులు దొరుకుతాయి.
ధనుక నుంచి యాభై గ్రాములు వంద గ్రాములు ఉంది కాబట్టి సింపుల్ తక్కువ రేట్లోనే మనకి రెండు వందల యాభై రేట్లోనే వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ చేలో కూడా వాడుకోవచ్చు. పోలీసు పెద్దదైనా తీసుకోవచ్చు, ట్యాంక్ డోసులు కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల అవి అందుబాటులో ఉండట్లేదు. సో పెద్దది తీసుకున్నా పర్లేదు, యాభై నుంచి వంద గ్రాములు అట్లా. సో లీటర్కి వచ్చేసి మీరు రెండు గ్రాముల చొప్పున, అది సేమ్ రెండు గ్రాముల చొప్పున రెండు గ్రాముల చొప్పున పోలీసు ఒకటి ఇది ఒకటి కలిపి స్ప్రే చేసేయండి, క్లియర్గా ఉంటుంది. రేపు వేసుకున్నా కానీ మనకి ఎఫెక్టివ్గా ఎటువంటి నష్టం అయితే పొలంలో ఉండదు. అట్ the same time ఇప్పుడు మనకి మిరపలో కొన్ని చోట్ల ముందు నాటినటువంటి కొంతమంది ఉన్నారు. కొన్ని చోట్ల టూ జీరో ఫోర్ త్రీ, కొన్ని చోట్ల జెర్సీ యాభై ఆరు అంటే డ్యూయల్ పర్పస్ పచ్చిమిర్చికి వాడుకునే రైతులు ఉన్నారు. వాళ్ళల్లో ఎక్కువగా ఇదిగో ఇటువంటి మనకి వాళ్ళు తెల్లదోమకు వాడినా త్రిప్స్కి వాడినా గమనించాలి. వైరస్కి సంబంధించి మాత్రం మందులు అనేది మనకి టెక్నికల్గా ఉండవు. ఈ వైరస్ అంటేనే ఏంటంటే మొక్కకి మెయిన్ మేజర్గా ఇమ్యూనిటీ పవర్ తగ్గటం వలన, కొంచెం దీనికి వాతావరణం కూడా అనుకూలించకపోవడం వలన వైరల్ డిసీజ్ ఈ రెండు ఒకేసారి ఇంటరాక్ట్ అవ్వడం వలన వచ్చే సమస్య వైరస్. ఇలా ఆకులు పొడలు పొడలుగా పలసబారి ఇట్లా ఉంటుంది. ఇది కింది ముడత కాదు, పై ముడత కాదు, వైరస్ సింటమ్స్. సో దీనికి మనకి ఆల్రెడీ మనం నంద్యాలలో దస్తగిరి గారికి ఇచ్చాము. త్రీ ఫోర్ త్రీ డేస్ అవుతుంది, బెస్ట్ రిజల్ట్ వచ్చింది. త్రీ డేస్కే బాగుందన్నారు మొక్కలు. ఇంకో త్రీ డేస్లో అవసరమైతే నేను వెళ్తాను. అక్కడ క్లియరెన్స్ వచ్చింది ఆర్డీ కంపెనీ నుంచి, ఆర్డీ ఈరా, ఆర్డీవీ కంపెనీ నుంచి ఆర్డీ ఈరా వాడారు, బాగుంది. అది వాడండి, బాగుంటుంది. ఇదిగో మనకి జెర్సీ యాభై ఆరు మన రైతు వింజమూరు కృష్ణారెడ్డి గారిది ఇది. ఇందులో కూడా అక్కడక్కడ వైరస్ సింటమ్స్ ఉన్నాయి. సో దీనికి కూడా వైరా ఈరా అయితే మనకి తక్కువలోనే ఏడు వందల రూపాయలతోటి మనకి మంచి రిజల్ట్ ఉంది. అందులో రెండు రకాలు ఉంటాయి, ఒకటి పౌడర్, ఒకటి లిక్విడ్. సపరేట్గా మనం సపరేట్ బకెట్లో కలుపుకొని స్ప్రే చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ చూడొచ్చు. వారం రోజులు వైరస్ రాకముందు కొట్టుకుంటే రాదు, వచ్చిన వారం రోజుల్లోపు అయితే హండ్రెడ్ పర్సెంట్ క్యూరేషన్ ఉంటుంది. ఆ వారం దాటితే కష్టంగా ఉంటుంది. సో ముందు నాటుకున్నటువంటి వాళ్ళకి వాతావరణం పెద్దగా అనుకూలించదు కాబట్టి అందులో డ్యూయల్ పర్పస్ పచ్చిమిర్చి, ఎండుమిర్చికి రకాలు టూ జీరో ఫోర్ త్రీ రకాలు ఈ రెండు కొంచెం ఇబ్బంది పడతాయి కాబట్టి వీటికి నాకు తెలిసి ఐరా వైరస్కి సంబంధించి వాడండి. ఇక దోమకు సంబంధించి స్పెషల్గా మనం కొంచెం రెండు మూడు రోజుల్లో నేను బెస్ట్ వీడియోస్ చేస్తాను.
ఒకటి డెబ్బై సెంట్లు sir.
Thank you, thank you so much.